Ten K subscribers Sahitya T V, ten K subscribers Sahitya T V. Thank you very much one and all. Hi friends, welcome to Sahitya T V. ఏంటి మొన్న మధ్యనే కదా బర్త్డే అయ్యింది, cake కట్ చేశారు, మళ్ళీ cake ఏంటా అని అనుకుంటున్నారా? ఈ cake ఆ cake కాదండి, ఈ కేకు మీ కేకు, మీరందరూ ఇచ్చిన కేకు. అర్థమై ఉంటుంది కదా ఈ పాటికి. అవునండి, పదివేల సబ్స్క్రైబర్స్ వచ్చిన సందర్భంగా ఈ cake కటింగ్ celebration. మీ అందరికీ తెలిసిందే, మన జీవితంలో ఏదైనా ఒక హ్యాపీనెస్ అకేషన్ జరిగినప్పుడు cake కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే cake అయితే నా ముందుంది, నేనే కట్ చేసుకొని నేనే తినాలి, మీరందరూ దూరంగా ఉన్నారు కాబట్టి. ఏది ఏమైనా ఇది ఒక ఆనందానుభూతిని మిగిల్చే సంఘటన, సందర్భం. ఎందుకంటే పదివేల మంది సబ్స్క్రైబర్స్ రావడం అనేది యూట్యూబ్లో అంత ఆషామాషి విషయం కాదు, చాలా కష్టపడాలండి. నేను కూడా రెండు వేల ఇరవైలో youtube స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, దాదాపు నాలుగేళ్ల పైన కష్టపడితే కానీ పదివేల మంది సబ్స్క్రైబర్స్ రాలేదు. మరి ఈ పదివేల మంది సబ్స్క్రైబర్స్ రావడానికి ఎంతోమంది నాకు సాయం చేశారండి, ఎంతోమంది నా బంధుమిత్రులు నన్ను ఎంకరేజ్ చేశారు, నా వీడియోలను చూశారు, నేను లైవ్స్ చేసేటప్పుడు నా లైవ్స్లో కూడా పార్టిసిపేట్ చేసి success చేశారు. బోలెడన్ని లైవ్స్ చేయడం వల్ల watch hours four thousand watch hours వచ్చాయి. అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. రెగ్యులర్గా ప్రతిరోజు లైవ్ చేసేవాడిని. అప్పట్లో లైవ్ చేస్తే మనకు వాచ్ టైం వచ్చేది. ఎవ్రీ సండే మా అమ్మాయి ఆమెని కూడా లైవ్ చేసేది. సో చాలామందికి రెగ్యులర్గా మన sahitya tv వ్యూవర్స్కు తెలుస్తుంది ఈ విషయము. అంత రెగ్యులర్గా లైవ్ చేయడం వల్ల ఈ యొక్క ఏమవుతుంది, వాచ్ టైం నేను తీసుకురాగలిగాను. ఒకవేళ గనక వాచ్ టైం రాకపోతే మానిటైజేషన్ అవ్వదు. Thousand subscribers four four thousand watch time రావాలి. ఎప్పుడైతే thousand subscribers four thousand watch hours వస్తుందో అప్పుడు మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అంటే మనకు డబ్బులు రావడం మొదలవుతుంది అన్నమాట. సో ఆ రకంగా ఎంతో కష్టపడి ఇష్టపడి చేసుకుంటూ వచ్చాను. చాలామంది అంటే నేను కొత్త యూట్యూబర్స్కి ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగు మాటలు కొత్తగా youtube స్టార్ట్ చేసిన వాళ్ళకేనండి. అంటే పదివేల కంటే తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేను ఏదైనా చెప్పగలుగుతాను, వాళ్ళు కూడా వినగలిగే పరిస్థితుల్లో ఉంటారు. అంతకుమించి ఎక్కువ సబ్స్క్రైబర్స్కి నేను ఈ విషయం చెప్పలేను కదా. అయితే ఏంటంటే ఎంతో ఉత్సాహంతో యూట్యూబ్ని స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ ఏదైనా కావచ్చు, ఆ టాలెంట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం కోసం యూట్యూబ్ని స్టార్ట్ చేస్తారు. అయితే కన్సిస్టెన్సీ అనేది ప్రధానమండి. రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉండాలి. అవి షార్ట్స్ కావచ్చు, లాంగ్ వీడియోస్ కావచ్చు. ఎప్పుడైతే రెగ్యులర్గా మనం ఒక కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తామో అప్పుడు వ్యూయర్స్ అనేవాళ్ళు వస్తారు. ఓహో, రెగ్యులర్గా ఇతను వీడియోలు పెడుతున్నారు, ఈ ఛానల్ మనం రెగ్యులర్గా వాచ్ చేయాలి అన్నట్టుగా. అంటే మనము ఈ వ్యూయర్స్ ఎవరైతే ఉంటారో, సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు మనం అలా కనెక్ట్ అవ్వాలన్నమాట. పలానా రోజు పలానా టయానికి అని కూడా కొంతమంది ఏం చేస్తుంటారంటే, ఉదాహరణకు వాళ్ళు వారంలో రెండో మూడో వీడియోస్ పెడతారు. సోమవారం సాయంత్రం ఆరున్నర గంటలకి, అలాగే బుధవారం సాయంత్రం ఆరున్నర గంటలకి, శనివారం ఆరున్నర గంటలకి సాయంత్రం. అంటే ఆ రోజు ఆ టైము అనేది ఈ యొక్క సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి వాళ్ళు మైండ్ సెట్ కనెక్ట్ చేస్తారన్నమాట. ఓ సాయంత్రం ఆరున్నర అవుతుంది కదా, పలానా ఛానల్ వాళ్ళ వీడియో ఇప్పుడు వస్తుంది, ఏ సబ్జెక్ట్ మీద ఏ వీడియో వస్తుందో చూడాలి అన్నట్టుగా. అంటే మనం టెంపుల్స్ వీడియోస్ చేస్తుంటాను నేను ఎక్కువ, విహారయాత్ర విహార స్థలాలకు సంబంధించి. ఆ రకంగా మనము ఒక కన్సిస్టెన్సీ అంటే ఈ యొక్క కంటిన్యూషన్గా మనం వీడియోలు పెట్టడం అనేది ఏదైతే చేస్తామో ఆ వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మనకు కనెక్ట్ అవుతారు. వాళ్ళు రెగ్యులర్గా వ్యూవర్స్ వ్యూస్ చూ చూస్తుంటారు, మనకు వ్యూస్ వస్తాయి. బట్ ఈ సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు మనం ఇంప్రూవ్ అవ్వాలంటే షార్ట్స్ అనేటివి ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. షార్ట్స్ కంటిన్యూషన్గా చేస్తూ ఉంటే మనకు సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతుంటారు. But at the same time long videos కూడా చేయాలి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ ద్వారానే మనకు ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుంది. సబ్స్క్రైబర్స్ వచ్చేది షార్ట్స్ వల్ల, బట్ లాంగ్ వీడియోసే పది కాలాల పాటు నిలబడగలుగుతాయి, మనల్ని కూడా నిలబెట్టగలుగుతాయి. కాబట్టి లాంగ్ వీడియోస్ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. సబ్స్క్రైబర్స్ వస్తారు షార్ట్స్ ద్వారా, బట్ లాంగ్ వీడియోస్ ద్వారానే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలన్నా, నాలుగు రూపాయలు సంపాదించాలన్నా అంటే ఒక success కదండి. దీనివల్ల ఏదో లక్షలు కోట్లు సంపాదిస్తామా అనేది కాదు, కానీ బట్ ఒక తృప్తి, ఒక youtube ఛానల్ ద్వారా నెలకు నాకు ఇంత ఎర్న్ అవుతుంది, నేను ఇంత సంపాదిస్తున్నాను అని అంటే అది ఖచ్చితంగా ఆనందించదగ్గ విషయమే కదండి. చాలామంది పెద్ద పెద్ద youtubers యూట్యూబే లైఫ్గా కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు, అంటే వేరే వ్యాపకం వేరే ఉద్యోగం లేకుండా. అంటే వాళ్ళు అలా success అవ్వగాలి. మనం కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు కొంతకాలం మనం ముందుకు వెళ్తున్న క్రమంలో ఖచ్చితంగా మనము కంటిన్యూషన్గా రెగ్యులర్గా కన్సిస్టెన్సీతో వీడియోస్ చేస్తూ ఉండాలన్నమాట. అలా చేసేటప్పుడే మనం వాళ్ళకి కనెక్ట్ అవుతాం. సో ఆ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోగలగాలి. అలాగే మనం పెట్టే థంబ్నెయిల్ మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయగలగాలి. అలాగే మన టైటిల్ కూడా చాలా క్యాచీగా ఇంట్రెస్టింగ్ ఉండాలి. అలాగే డిస్క్రిప్షన్ కూడా రాయాలండి. లోపల మనం చేస్తున్న వీడియో, ఆ వీడియో దేని తాలూకు, అది దాని తాలూకు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, ఆ ఇంట్రెస్ట్ అనేది ఒక నాలుగైదు లైన్లు రావాలి. ఆ తర్వాత కీవర్డ్స్ యాడ్ చేయాలి, హ్యాష్ ట్యాగ్స్ అవన్నీ మనం కంటిన్యూషన్గా చేయాలి. ఎప్పుడైతే మనం మంచి థంబ్నెయిల్ అంటే అద్భుతంగా తీర్చిదిద్దకపోయినా కూడా ఆ లైన్ ఏదైతే రాస్తామో ఆ లైన్ని చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా క్యాచీగా ఉండాలి. అలాగే టైటిల్ విషయంలో కూడా వీటి మీద శ్రద్ధ తీసుకొని కనుక మనం వీడియోలు చేయగలిగితే కంటిన్యూషన్గా మనకు మంచి వ్యూస్ అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం, మనం కొన్ని కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్ అవుతుంటాం. నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, నేను చాలా టైం దీనికోసం స్పెండ్ చేస్తున్నాను, నాకు పదో ఇరవై కంటే వ్యూస్ రావట్లేదు, వంద కూడా దాటట్లేదు, ఈ వీడియోకి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశానని చెప్పేసి చాలామంది నిరుత్సాహపడుతుంటారు. అలా ఎప్పుడూ నిరుత్సాహపడకండి. ఒక్కసారి నిరుత్సాహపడ్డామా మనం వెనకడుగు వేయగలిగే పరిస్థితి ఉంటుంది. మనం యూట్యూబర్స్గా ఒక అడుగు ముందుకు వేయగలగాలి, క్రియేటర్స్గా ఎప్పుడు ముందుకు వేయగలగాలి. అలాగే ముందుకు యూట్యూబ్లో మనం వీడియోస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. success అనేది దానంతట అదే వస్తుంది. success ఒక్కసారి మొదలైందనుకో మనం వెళ్ళక్కర్లేదు, మన వెంటనే success పడుతుంది. కాబట్టి నేను నేర్చుకున్నది ఏంటంటే పదివేల సబ్స్క్రైబర్స్ నాకు వచ్చారు కాబట్టి నేను ఈరోజు ఇవాళ మీతో ఇలా కూర్చొని మాట్లాడ మాట్లాడగలుగుతున్నాను. ఎందుకు అనంటే నేను దీని వెనక ఎలాంటి స్టెప్స్ తీసుకున్నాను, ఎలాంటి శ్రమ చేశాను అన్నది. ఇంకొకటి ఏంటంటే మనము దేనికి సంబంధించి ఉంటుందో అలాంటి సబ్జెక్ట్ మీదనే మనం వీడియోస్ చేయగలగాలి. అంటే రకరకాల వీడియోస్, ఇప్పుడు అదో కుకింగ్ వీడియోస్, ఇంకొకటి మా మోటివేషనల్ స్పీచెస్, ఎడ్యుకేషన్కి సంబంధించి ఈ యొక్క వ్లాగ్స్, ఇట్లాంటివి, టూరిజం, ఇట్లా రకరకాలవి కాకుండా ఒకే ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే దాని మీద కనుక మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం రీచ్ అవ్వగలుగుతాము, ఖచ్చితంగా మన ఛానల్ ముందుకు వెళ్ళగలుగుతుంది. ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద లెంగ్తీ టైటిల్స్ కాకుండా చిన్న పేరుతో ఛానల్ ఉండాలి. ఇప్పుడు sahitya TV అందరికీ అర్థమవుతుంది, అందరికీ క్యాచీగా ఉండగలుగుతుంది. అలా క్యాచీగా ఉండగలిగే ఛానల్ పేరు పెట్టుకొని రెగ్యులర్గా మీరు వీడియోస్ చేసుకుంటూ, అయితే ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలండి, మన బంధువులు మన మిత్రులు వాళ్ళ తోడ్పాటుతో మనం ఖచ్చితంగా మొదలు పెడతాము, కంటిన్యూ అవుతాం. వాళ్ళు చూడడం వల్ల వాళ్ళ వరకే మనకు success రాదండి. ఎప్పుడైతే యూట్యూబ్లో మన వీడియోలు ముందుకు వెళ్ళి youtube మన వీడియోస్ చూసి ఈ వీడియో బాగుంది, దీన్ని వైరల్ చేయాలి, పది మందికి మనం ముందుకు పంపించగలగాలని youtube ద్వారా మనకు ఎక్కువ success వస్తుందండి. మన ఫ్రెండ్స్ మన రిలేటివ్స్ మనకు ఖచ్చితంగా కోఆపరేట్ చేస్తారు. అయితే వాళ్ళ కోఆపరేషనే కాకుండా youtube నుంచి కూడా మనకు వాళ్ళ కనెక్టివిటీ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా success అనేది వస్తుంది. సో ఆ పరిస్థితుల్లో ఈరోజు నేను ఇవాళ పదివేల సబ్స్క్రైబర్స్ ఎప్పుడవుతారు అంటే వంద సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు ఎంతో ఆనందపడ్డాను. ఆ తర్వాత వంద కాస్త వెయ్యి అయినప్పుడు చాలా ఆనందపడ్డాను. ఆ తర్వాత ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు కూడా చాలా సంతోషపడ్డాను. లక్కీలీ ఈ మధ్య కాలంలో చాలా తక్కువ పీరియడ్లోనే నేను చేస్తున్న షార్ట్స్ వైరల్ అవ్వడం వల్ల నాకు ఆ యొక్క ఫైవ్ కే నుంచి టెన్ కేకు చాలా తక్కువ టైంలోనే ఎప్పుడు ఎంత తొందరగా అయిపోయిందా అన్నంత ఇదిగా వచ్చింది. అదే నేను చెప్తున్నాను, మనం కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా వీడియోలు అప్లోడ్ చేసుకుంటూనే వెళ్ళగలగాలి. అలా అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఇప్పుడు టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, భవిష్యత్తులో మరింత ఇదిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇదంతా మీ యొక్క క్రెడిటే. ఈరోజు నేను టెన్ కే సబ్స్క్రైబర్స్ ఇలా ఆనందంగా మీ ముందు ఇలా cake కట్ చేస్తున్నానంటే ఖచ్చితంగా మీ యొక్క ప్రోత్సాహమే. మరి మీ యొక్క ప్రోత్సాహం ఇలాగే ఉండాలి. నా వీడియోస్ చూస్తుండాలి, లైక్ చేస్తుండాలి, కామెంట్ చేస్తుండాలి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తుండాలి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే మీ యొక్క ఎంకరేజ్మెంటు, మీ తోడ్పాటు లేకపోతే నథింగ్ అండి. ఏ creater అయినా, ఏ youtuber అయినా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ రెగ్యులర్గా వ్యూస్ వాచ్ చేస్తూ ఉండాలి, అప్పుడు వ్యూస్ వస్తాయన్నమాట. సో టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్ వచ్చిన ఈ సందర్భంగా ఈ cake కట్ చేసుకొని, మీకు ఎలాగో తినిపించలేను కాబట్టి నేనే కట్ చేసుకొని నేనే తింటాను ఈ కేకుని. చాలా ఆనందంగా ఉంది. అంటే పది మందితో కలిసి సెలబ్రేట్ చేసుకునే సందర్భమే ఇది. బట్ నా వరకు నేను ఇప్పుడు నేనే కట్ చేసుకొని నేనే తింటాను. చాలా స్వీట్గా చాలా బాగుందండి cake కూడా. సో నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, చక్కగా వీడియోస్ చేయండి, తప్పకుండా success అవుతారు. నాకు ఈ success, ఈ టెన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వడానికి ఎంకరేజ్ చేసిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు.
Please watch, like, share and subscribe Sahitya T V.